పోలేరమ్మని సాగనంపడం ఇది అందరికీ తెలిసిందే కదా. కార్తీక మాసం అయిపోయినాక పాడ్యమి రోజు ఈ దీపాలైతే పోలి పాడ్యమి దీపాలైతే వెలిగిస్తాం కదా. అయితే చాలామందికి అనుమానం ఏంటంటే నెల రోజులు ఉపవాసం ఉన్న వాళ్ళు లేదా నెల రోజులు రోజు దీపారాధన చేసిన వాళ్ళు మాత్రమే ఈ పోలి పాడ్యమి దీపాలు వదలాలా, లేదంటే ఎవరైనా ఇలా వెలిగించుకోవచ్చా అని అయితే అనుమానము. సో ఇదేంటంటే ఎవరైనా కూడా ప్రతిరోజు దీపారాధన చేసినా చేయకపోయినా ఈ రోజు ఖచ్చితంగా చేస్తే మాత్రం దీపాలను వదిలితే ఈ నెల మొత్తము కార్తీక నెల మొత్తము దీపారాధన చేసిన ఫలితం అయితే వస్తుందని చెప్తున్నారు. సో ఎవ్వరు పూజలు చేసినా చేయకపోయినా నెల మొత్తము ఈ ఇట్లా చివరి రోజులో మాత్రం ఖచ్చితంగా దీపాలు అయితే పోలిపాడ్యమి దీపాలు అయితే వెలిగిస్తే చాలా మంచిదంట. అండ్ ఇంకోటి ఏంటంటే ఎన్ని దీపాలు వెలిగించాలి అని చెప్పేసి, సో మనమైతే అరటిడప్పల్లో కానీ లేదా జిల్లెడాకుల్లో కానీ ఒత్తులను అయితే పువ్వొత్తులను వేసి నూనెలో నానబెట్టి లేదా ఆవు నేతిలో నానబెట్టేసి ఒత్తులు వెలిగించి వదులుతాం కదా. అవి ఎన్ని అంటే ముప్పై మూడు అని అయితే చెప్తున్నారు. అంటే ఖచ్చితంగా ముప్పై మూడే వెలిగించాలని ఏం లేదు, మన ఇష్టం ఎలా అయినా వెలిగించవచ్చు. అండ్ సింగిల్ సింగిల్గా వెలిగించాలా లేదా గుత్తులు గుత్తులుగా అంటే ఐదు ఐదు ఒత్తులు కలిపి పువ్వొత్తులను ఒకలాగా చేసి కాలువల్లో కానీ నదుల్లో కానీ చెరువుల్లో కానీ లేదా ఇంటిలో ఒక పళ్ళెంలో కానీ ఎలా వీలుగా ఉంటే అలా సాగనంపొచ్చు.